పెద్ద గుడ్డు ఇచ్చిర్రు బీజేపీ ఏమి ఇచ్చిర్రు అని అంటున్నారు. ఆ గుడ్డు పట్టుకొని దేశమంతా తిరిగితే గుడ్డానికి ఎన్ని ఇచ్చిర్రు అనేది తెలుస్తుంది. కానీ ఈయన పెట్టిన గుడ్డు కాదు అక్కడ, ఈయన గుడ్డంత ఎత్తు కూడా లేడు, కనీసము బాతు గుడ్డంతా కూడా లేడు. ఈయన గుడ్డు గురించి మాట్లాడతాడు. అన్న ఇవాళ గుడ్డు విలువ ఆయనకు తెలియనట్టున్నది. పోల్ట్రీ యజమానులను అడిగితే గుడ్డు విలువ చెప్తారు. ఇవాళ ఎన్ని గుడ్లు ఎంతమందిని బతికిస్తున్నది, ఎన్ని గుడ్లు ఎన్ని కోళ్ళను పెంచుతున్నది, ఇవాళ ఏం జరుగుతున్నది అని తెలుస్తుంది ఆయన. ఆయన గుడ్డు మందము కూడా లేని ఒక ముఖ్యమంత్రి, కుర్చీకి సగం ఉంటాడు, భూమికి మూడు ఫీట్లు ఉంటాడు. ఇవాళ ఆయన మాట్లాడతాడు మోడీ గారి గురించి, ఏమి ఇచ్చిండు ఏమి ఇచ్చిండు అని. అమ్మ ఇవాళ ఉన్న స్ట్రీట్ లైట్లు, ఈ సెంట్రల్ లైటింగ్, ఇవాళ ఉన్నటువంటి నేషనల్ హైవేలు, మనం చనిపోతే పాతిపెట్టే కాలబెట్టే వైకుంఠధామం, ఊరు చుట్టూరా పెట్టినటువంటి చెట్లు, చెట్ల చుట్టూన్న కంచె, ఆఖరికి మన ఇంట్లో ఉన్న చెత్తను తీసుకుపోయే ట్రాక్టరు, ఆ ట్రాక్టర్ ట్రాలీ, ఆ చెట్లకు పోసే నీళ్లు, ఆ ప్రకృతి వనము, ఆ కోతుల వనము, ఆ క్రీడా ప్రాంగణము, ఇవన్నీ కూడా సర్పంచుల ద్వారా ఇచ్చింది నరేంద్ర మోడీ గారు. ఇవాళ ఏ ఒక్క రూపాయి ఇవ్వనటువంటి ముఖ్యమంత్రి గారు ఇవాళ మాట్లాడతారు. అమ్మ ఏదున్నా సరే ఒకటే చెప్తున్నాం తల్లి, ఏదైనా నిజమైంది అబద్ధమైంది, నడిచేటోడు ఎవడు, నడిపించేటోళ్ళు ఎవరు, ఇవాళ మా ఉత్తమాటలు మాట్లాడేవాడు ఎవరు అనేది ఒక్కసారి ఆలోచించాల.